స్వీటీ చెర్రీ కరెక్ట్గా ప్లాన్ చేసి వాళ్ళ అమ్మా నాన్నలను తీసుకొని సినిమాకి వెళ్తారు. అక్కడ అభయ్ సమీరాలను పక్క పక్కనే కూర్చోబెడతారు. చెర్రీ తన పక్కనే కూర్చుంటే పట్టుబడిపోయే ఛాన్స్ ఎక్కువ ఉందని తెలివిగా ఆలోచించింది స్వీటీ. అభయ్ తన పక్కన ఎవరున్నారో గమనించలేదు. స్క్రీన్ వైపు చూస్తున్నాడు కానీ అతని ధ్యాస అక్కడ లేదు. స్వీటీ చెర్రీలకి తమ ప్లాన్ ప్రకారం అంతా పర్ఫెక్ట్ టైమింగ్లో చేయడం చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. స్వీటీకి పాప్కార్న్ తినాలని ఉన్నా దాన్ని అడగలేకపోయింది. ఇప్పుడు అమ్మ అటెన్షన్ అట్రాక్ట్ చేసే పనులేవి నేను చేయకూడదు అని అనుకుంది. అందుకే కామ్గా ఉండిపోయింది. చెర్రీ పొజిషన్ అయితే మరీ దారుణంగా ఉంది. అలాంటి డ్రెస్ వేసుకునే అలవాటు లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఫ్రాక్ అంచు మోకాలికి తాకుతుంటే తనకి చాలా చిరాగ్గా ఉంది. ఇప్పుడు వాష్రూమ్కి వెళ్లాల్సొస్తే నా పరిస్థితి ఏంటి అని ఆలోచించాడు. తిరిగి హోటల్కి వెళ్లేదాకా ఐస్ క్రీం కూల్ డ్రింక్ జోలికి వెళ్లకూడదని డిసైడ్ అయ్యాడు. ఇలా తమ శక్తి మేర ఇద్దరు త్యాగమూర్తి అవతారం ఎత్తడానికి ట్రై చేశారు. అలా ఓ పాగంట షో నడిచింది. సమీర కోడి నిద్ర అంతకంతకు పెరిగి చివరికి గాఢ నిద్రలోకి వెళ్ళిపోయింది. అభయ్ భుజం సరిగ్గా సమీర చిన్ వరకు వచ్చింది. దానితో భుజం ఆనించడానికి వీలుగా అనిపించడంతో ఆమె తల తన ప్రమేయం లేకుండా అభయ్ భుజంపై వాలిపోయింది. ఈమె ఎవరో నా భుజంపై వాలిపోతుంది అని పక్కకి చూసిన అభయ్ షాక్ అయ్యాడు. తన పక్కన సమీర ఉంటుందని అతను కలలో కూడా అనుకోలేదు. ఆమె పక్కన ఫ్రాక్ వేసుకొని ఒక అమ్మాయి కనిపిస్తోంది. ఆమె తన కూతురయ్యుంటుంది అనుకున్నాడు. కూతుర్ని తీసుకొని సమీర మూవీకి రావడం, తన పక్క సీట్లోనే కూర్చోవడం అభయ్కి ఆశ్చర్యంగా అనిపించింది. బాగా నిద్రలో ఉన్న సమీర తన చిన్కి అభయ్ భుజం గుచ్చుకోవడంతో తన అరచేయి అతని భుజంపై వేసి దానికి ముఖం ఆనించింది. మూవీ చాలా ఎంటర్టైనింగ్గా ఉండడంతో స్వీటీ చెర్రీలు దానిలో లీనమైపోయారు. సమీర వెచ్చని శ్వాస అభయ్ని పరవశుడిని చేసింది. తను ఇక సినిమా చూడడం మానేసి ఫేస్ టర్న్ చేసి సమీరనే చూస్తున్నాడు. స్క్రీన్ నుండి రిఫ్లెక్ట్ అవుతున్న కాంతి ఆమె ముఖంపై దోబూచులాడుతోంది. అభయ్కి సమీరని అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. ఆమె ముఖంపై వెలుతురు డిఫరెంట్ షేడ్స్లో పడుతూ తన బ్యూటీని హైలైట్ చేస్తుంది. సమీర ఇంకా నిద్రలోనే ఉంది. తన భుజంపై నుండి ఆమె జారిపోయేలా ఉంటే అరచేయి అడ్డుపెట్టాడు అభయ్. దానితో సమీరకి కంఫర్ట్గా అనిపించి ఇంకా హాయిగా నిద్రపోయింది. ఆమె నుండి ఒక చక్కని ఫ్రేగ్రెన్స్ వస్తోంది. దానిని ఆస్వాదిస్తూ గుండె నిండా గాలి పీల్చాడు అభయ్. వాళ్ళిద్దరి పొజిషన్ని స్వీటీ ముందుగా గమనించి చిన్నగా నవ్వుకొని మళ్ళీ స్క్రీన్ వైపు తిరిగింది. అప్పుడే హీరో హీరోయిన్ మధ్య ఒక డ్యూయట్ స్టార్ట్ అయ్యింది.
హీరో హీరోయిన్కి లవ్ ప్రపోజ్ చేస్తున్న పాట అది. దాన్ని చూస్తుండగా స్వీటీ చిట్టి బ్రెయిన్లో సూపర్ ఫాస్ట్గా ఒక ఆలోచన మెరిసింది. దీని గురించి చెర్రీతో డిస్కస్ చేయాలి అని అనుకుంది. కాసేపటికి మెడ పట్టేసినట్టు అవడంతో సమీరకి మెలకువ వచ్చింది. తన తల నిద్రలో పక్కకి ఒరిగిందని అర్థమై వెంటనే అభయ్ని చూడకుండానే సారీ అంటూ తన సీట్లో సర్దుకుని కూర్చుంది. సమీరకు మెలకువ రావడంతో అభయ్ కూడా అటెన్షన్లోకి వచ్చేశాడు. తల పూర్తిగా స్క్రీన్ వైపు తిప్పి సీరియస్గా సినిమా చూస్తున్నట్టు ప్రిటెండ్ చేశాడు. మేమిద్దరం ఇలా సినిమాకి రావడం అనుకోకుండా జరిగిందా, లేక సమీరనే కావాలని చేసిందా? తనేమన్నా నన్ను ఫాలో అవుతుందా అనుకుని తన ఆలోచనకి తనే నవ్వుకున్నాడు. సమీర నన్ను ఫాలో అయితే అంతకన్నా కావాల్సిందేముంది అని అనుకున్నాడు. సమీర పూర్తిగా చెర్రీ వైపు జరిగి కూర్చుంది. సినిమాలో లీనమైపోయిన చెర్రీ బాగా ఎంజాయ్ చేస్తూ జోక్స్ వచ్చినప్పుడు గట్టిగా నవ్వుతున్నాడు. ఆ నవ్వు చూసి సమీర హ్యాపీగా ఫీల్ అయింది. పోనీలే, తనన్నా ఎంజాయ్ చేస్తుంది, ఇది కంప్లీట్ అయ్యేలోగా ఇంకాసేపు నిద్రపోతాను అని అనుకొని కళ్ళు మూసుకుంది. నిమిషంలో ఆమె మళ్లీ నిద్రపోవడం అభయ్కి చాలా ఆశ్చర్యం కలిగించింది. నిద్రాదేవి సమీర రూపంలో నా పక్కన కూర్చున్నట్టుంది అని అనుకున్నాడు. స్క్రీన్పై ఇంటర్మిషన్ అని పడింది. థియేటర్లో లైట్స్ వేశారు. అంత లైటింగ్లో ఎక్కువసేపు ఉంటే దొరికిపోతామనిపించి స్వీటీ లేచి నిలబడి అభయ్కి చిటికెన వేలు చూపించింది. అభయ్ నవ్వి, నేను రానా అని అడిగాడు. అవసరం లేదన్నట్టు తల అడ్డంగా తిప్పింది స్వీటీ. వెంటనే అభయ్ సమీరాలను దాటి చెర్రీ వైపు నడిచింది. అభయ్కి చెర్రీ కనపడకుండా అడ్డుగా నిలబడి బయటకు వెళ్దామని తనకి సిగ్నల్ ఇచ్చింది. చెర్రీకి విషయం అర్థమై పూర్తిగా స్వీటీ ముందుకి జరిగాడు. అలా చెర్రీని కవర్ చేస్తూ థియేటర్ బయటికి తీసుకెళ్లింది స్వీటీ. చాలామంది బయటికి వెళ్లడంతో థియేటర్ దాదాపు ఖాళీగా అనిపిస్తోంది. కొంతమంది సీట్లో కూర్చొని స్నాక్స్ కరకరలాడిస్తున్నారు. సమీరకి మెలకువ వచ్చి ఆవలిస్తూ పక్కకి తిరిగి చూసింది. తన పక్క సీట్లో అభయ్ కూర్చొని ఉండడంతో షాక్ అయ్యింది. ఈ పెద్ద మనిషి నా వెంట పడుతూ ఇక్కడికి కూడా వచ్చేశాడా? నేను ఏమీ అనడం లేదని అడ్వాంటేజ్ తీసుకుంటున్నాడు. ఇక ఊరుకుంటే లాభం లేదు, గట్టిగా బుద్ధి చెప్పాలి అని అనుకుంది. మీరేంటిక్కడా? నా వెంట పడుతూ ఇక్కడికి కూడా వచ్చేశారా అని సీట్లోంచి లేచి విసురుగా అంది. నేను నీ వెంట పడుతున్నానా, నువ్వు నా వెంట పడుతున్నావా? చూస్తే తెలుస్తుందిగా. నేను మూవీకి వస్తానని తెలిసేగా ఇక్కడికి వచ్చావు.
ఇప్పటిదాకా నా భుజంపై తలవాల్చి నిద్రపోయింది ఎవరు? నీకు నా మీద ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా చెప్పొచ్చుగా, నేను కన్సిడర్ చేసే విషయం ఆలోచిస్తాను అని కొంటగా అన్నాడు అభయ్. ఆ మాటతో సమీర నోరు మూతపడింది. అనుకోకుండా జరిగినా నేను అతని భుజంపై తలపెట్టుకుని నిద్రపోయింది నిజమేగా? ఈ మొద్దు నిద్ర నాకో పెద్ద శాపం అని అనుకుంది. మొగుడు పెళ్ళాలు ఇంట్లో గొడవ పడింది చాలేదా, ఇక్కడికి వచ్చి కూడా ఫైట్ చేస్తున్నారు అని ఎవరో పెద్దగా అనడంతో మిగతా అందరూ గట్టిగా నవ్వారు. సమీరకి చాలా అవమానంగా అనిపించింది. తలెత్తి అభయ్ వంక చూసింది. అతని కళ్ళు చిలిపిగా నవ్వుతున్నాయి. ఇక అక్కడ కూర్చోలేక వెళ్ళిపోదామని డిసైడ్ అయింది. పక్క సీట్లో స్వీటీ కనిపించక తన కోసం వెతుకుతూ థియేటర్ ఎగ్జిట్ వైపు నడిచింది. అభయ్కి సమీరని ఆపాలని ఉన్నా తన కోపం ఇంకా ఎక్కువ అవుతుందని సైలెంట్గా ఉండిపోయాడు. సమీర కళ్ళకి థియేటర్లోకి ఎంటర్ అవుతున్న చెర్రీ కనిపించాడు. వెంటనే తన దగ్గరకు వెళ్లి చేయి పట్టుకుంది. ఈ సినిమా బాలేదు, మనం రెస్టారెంట్కి వెళ్ళిపోదాం, నీకంతకీ ఈ సినిమా చూడాలని ఉంటే మరోసారి వద్దాం అంది. అమ్మ సడన్గా ఎందుకు వెళ్దామంటుందో తెలియకపోయినా తన మాట కాదనలేక సరే అన్నట్టు చెర్రీ తల ఊపాడు. చెర్రీ వెనకే వస్తున్న స్వీటీ సమీరను చూసి చప్పున పక్కకి తప్పుకొని జనాల్లో కలిసిపోయింది. సమీర చెర్రీని తీసుకొని మెట్ల దారిలో కిందకి వెళ్లడం స్వీటీ చూసింది. తన గుండె వేగం ఇంకా తగ్గలేదు. అమ్మయ్యా, తప్పించుకున్నాను, అమ్మ చూడలేదు అని అనుకుంది. తర్వాత నెమ్మదిగా వెనక్కి తిరిగింది. తన వెనుక అభయ్ నిలబడి ఉన్నాడు. చేతులు ఫోల్డ్ చేసి స్వీటీనే పరిశీలనగా చూస్తున్నాడు. స్వీటీ గుండె మళ్లీ జారిపోయింది. ఒక గండం గడిచిందని ఊపిరి తీసుకుంటే పక్కనే మరో గండం తగులుకున్నట్టు అయింది స్వీటీ పరిస్థితి. ఏమనాలో తోచక గుటకలు మింగింది.
pocket FM యాప్లో నెక్స్ట్ ఎపిసోడ్స్ చూడండి.